నీళ్ళు పోవు అసలు, కాలువలు సరిగ్గా లేవు, కాలువలు సరిగ్గా లేవు, నీళ్ళు పోవు అసలుగా. మురికి అంతా నిలబడిపోతుంది. అందగా అన్ని నాలుగింటి వాళ్ళు కొట్లాడుతూనే ఉండాలా మేము రోజు. మాకు ఎంత బాధ ఉందో తెలుసా ఇక్కడ.
అట్లా పోతుండే.
అందరు నాతో కొట్లాడుకు వస్తారు.
అంటే మీ హౌస్ ఎక్కడకా?
ఇదే మా హౌస్. అందరు కనెక్టర్ నీళ్ళన్నీ ఆడవచ్చి పడతాయి. మేమే తప్పల్లా రోజు. ఆడ కాలువలు సరిగ్గా లేవు అసలు, నీళ్ళు పోవాడ. రోజు పోయి నేనే తీయాల కాలువలు. కాలువలు సరిగ్గా రారు అసలు, తెలుసా? కాలువలు మేమని తీయాల, కాలువ చూస్తే నీళ్ళు పోతే లేకుండా లేదు. అక్కడ గుడి నీళ్ళు వస్తాయి, గుడిలో నీళ్ళు, ఫంక్షన్ హాల్ ఉంటుంది ఇక్కడ.
కాదమ్మా, నువ్వు ఎందుకు ఏడుస్తావమ్మా?
లేదన్నా, నాకు చాలా బాధ అనిపిస్తుంది కదా.
ఇప్పుడు అది హైట్ ఆయా, ఆడ ఎంత హైటా నీళ్ళు పోవు.
నీళ్ళు పోవనా
ఇది పెట్టిన టెండర్ పెట్టినారు, టెండర్ వచ్చేవాళ్ళు ఎవరు లేరు. కావాల్సింటే నన్ను లిస్టు మీకు తెచ్చి ఈ డోర్ నంబర్ తను ఉంటూ గాజులింగ ఇంటి దాకా పెట్టినారు.
కాదు, మీ పేరు బాగుంది, ఇంతవరకు మీ పేరు బాగుంది.
చేస్తాం, ఏడద్దమ్మా తల్లి. ఇప్పుడు అందరూ వచ్చినప్పుడు పని చేయించుకుందాం,
లేదన్నా, నాకు అందరు నాతో కొట్లాడతారని
పని చేయించుకుందాం అమ్మా. నీతో ఏంటో కొట్లాడతారు?
అన్న, వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు రావాలంటే వాళ్ళు వస్తారని చెప్పి వాళ్ళకి చెప్పు, ఫోన్ చేసి మున్సిపాలిటీ వాళ్ళు చేసి చెప్పు.
ఇప్పుడు మున్సిపాలిటీ కమిషనర్ చేయాలా చెప్పు.
ఈ ఏరియా
ఇదేమంటుంది దొరకొస్తా కమిషనర్, మీ బాధలు చెప్పండి. మీనాక్షి నాయుడు చెప్పాడా రాండి అందరు చెప్పు, ఏడద్దు. ఇప్పుడు నువ్వు ఎందుకు ఏడుతావు అమ్మా? ఇప్పుడు మా ఇప్పుడు నువ్వు ఏడిస్తే వాళ్ళు ఏమనుకుంటారు?
మున్సిపాలిటీ వాళ్ళు రావడం లేదంటనా కాలువలు తీయడానికి?
అన్నా ఈడ ఇట్లా వచ్చారా, ఆడ అట్లా వచ్చారా?
కాదన్నా, రోడ్డు నీళ్ళు పోతాను
కొనాలే కాబట్టి మొత్తం వస్తుంది.
తిమ్మప్ప, ఓ తిమ్మప్ప, ఏం లేదు, పొద్దున కమిషనర్ పిల్లలు ఈ నీళ్ళు పోయేటట్లు వాళ్ళే చేస్తారు.
మీకు హామీ సార్ కమిషనర్ దొరుకుతా, పొద్దున కమిషనర్ దొరుకుతా
ఆడ పోయి తీయాలన్నా
అమ్మా, నేను కమిషనర్ దొరుకుతా, సుప్రీం కమిషనర్ కదా, నేను పొద్దున్న దొరుకుతా
తిమ్మప్ప, ఏం లేదు, ఈ రోడ్డు కావాలంటే ఇంకా సంవత్సరం అవుతుంది. కమిషనర్ పిలుచుకొచ్చి వస్తే ఈ నీళ్ళు పోయేటట్టు ఇవన్నీ పగలు కొట్టిస్తాడు, నీళ్ళు పోతాయి. ఫస్ట్ నీళ్ళు నీకు నీళ్ళు పోవాలి కదా.
కాదన్నా,
నీళ్ళు పోయేటట్టు చేస్తారమ్మా, నీకు నీళ్ళు పోయేటట్టు చేస్తారు.
ఆ హైట్ రావాలా? ఆ హైట్ హైట్ రావాలి, హైట్
రాలా.
అన్నా ఎంత ఇరవై ఆరు లక్షలు ఎంత పెట్టారా?
రావాలి.
ఒక్కొక్క బిట్టు పెట్టారా? మరి ఇది ఎవరిది?
కాదు సార్, అక్కడ ముందు హైట్ అయ్యింది, నీళ్ళు పోవు సార్ ఇక్కడ.
పాప రోంత తల్లి.
మీరు మాట్లాడతారు. ఇప్పుడు ఇండ్ల కాడ ఇట్లా వేసుకోకూడదని మీరు చెప్పరు, ఎవరు నిష్ఠూరం కారాదు. ఇట్లా వచ్చినప్పుడు ఈ రోడ్డు ఎప్పుడో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేయించిన రోడ్డు ఇది వేసినారు.
కాదు సార్, కరెక్టే సార్, మీరు వేస్తున్నారు.
ఇప్పుడు ఏం చేస్తారు? రోడ్డు మీద ఆ ఎమ్మ ఇట్లు వచ్చా, ఈ ఎమ్మ ఇట్లు వచ్చా, ఆ ఎమ్మ ఇట్లు వచ్చా, మరి నీళ్ళు ఆగు ఆయన
ఇప్పుడు ఇక్కడ ముందు హైట్ అయింది సార్. కాదు సార్, నేను చెప్పండి కొంచెం వినండి మీరు. ఇక్కడ ముందు హైట్ అయింది రోడ్డు, నీళ్ళు పోవు అసలు.
ఆడ ముందు బా, ముందు బా అమ్మా తల్లి.
ఏం చేయాలి? ఏం చేయాల?
ఏం చేయాలి? వేసిన రోడ్డే కదా. ఇప్పుడు కాలువలకి అందరూ కట్టలు కడతారు, నీళ్ళు ఎట్లా పోవాలా?
అది మెయిన్ సార్, అది
సో ఇది టెండర్ కి పెట్టినారు, టెండర్ చెప్తున్నాడు మున్సిపల్ ఆఫీసు పోతూ టెండర్ పెట్టినారు.
అదే ఏడు లక్షల డెబ్బై
టెండర్ తారు ఇది సిమెంట్ రోడ్డు ఒప్పుకోండి, నీట్గా వెళ్ళిపోతాయి.
ఒప్పుకుంటే సార్, ఒప్పుకుంటాం సార్, మాకు రోడ్డు రావాలా సార్ అంతే.
ఒప్పుకుంటాం సార్, మేము మేము ఒప్పుకుంటాం సార్. మొత్తం తీస్తారు రోడ్.
వినమ్మా, ఇను, నాకు తెలీదు. నేను ఇప్పుడు తిమ్మప్ప చెప్పినాడు, మొన్న ఐదు కోట్ల వర్కులు టెండర్ పెట్టినారు మున్సిపాలిటీలో, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వచ్చినాయి. ఇనమ్మా ఇనమ్మా, నేను పిలిచేటికి వచ్చినా, నేను చెప్పేది కూడా వినాలి కదా.
खाना
టెండర్ కి రెండు సార్లు పిలిచినారు, ఎవరు టెండర్ వేయలేదు. టెండర్ వేస్తారు, వేసినప్పుడు ఇది కాబట్టి ఇది పెట్టి చేసుకుంటారంటే అప్పుడు చేస్తారు, అది చూసుకోద్దు. పోతాయి మరి, అంత సొంతల్లోనే పోతాయి కాలువలు
తీస్తారు రోడ్ వేసినప్పుడు
హైట్ అయిందేమో ఇప్పుడు ఏం
కాలువ.
రోడ్ వేసినప్పుడు తీస్తారు అవన్నీ.
చేస్తాం?
మాదేమంటే రోడ్ అయితే అయింది
రోడ్ వేసినప్పుడు తీస్తారు అవి.
అవ్వ, ఇప్పుడు ఏం చెప్పా? ఏ
మీరు చెప్పిందే ఇదేకే ఆన్సర్ ఇచ్చే వరకు కూడా మీరే మాట్లాడితే నేనేం మాట్లాడతా? వినాలా? ఇప్పుడు అన్ని అభివృద్ధి చేసాం, అన్ని రోడ్లు వేసాం, పొలాలు. అమ్మా ఇనమ్మా ఇను తెలుసు, మీ ఏరియా సంగతి కూడా తెలుసు.
కానీ కానీ కానీ
రోడ్డు వేయాలంటే ఎంక్రోచ్మెంట్లు బోల్డ్ అన్ని ఉండవు మీవి, పగలు కొడితే ఎవరు ఒప్పుకోరు. సరే చెప్పి
ఎవరు ఒప్పుకోరని కాదు, ముందు పగల కొడతారు, అందరు ఒప్పుకుంటారు.
ఎవరు
ఆరు రోడ్లు అందరు జారి జారి పడతారు. ఆడ చేతులు కాలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారాడ.
పోయింది రోడ్డు పోయింది,
అస్సలు నీళ్ళు ఎంత రోడ్డు ఎంత గలీజ్ ఉంది చూస్తేనే కదా తెలిసేది.
వస్తాను తల్లి, నేను వస్తాను, వస్తాను.
కాదు,
అంత
భరోసా.